తెలంగాణ, జై తెలంగాణ. సన్నవడ్ల బోనస్ వెంటనే, సన్నవడ్ల బోనస్ వెంటనే. పెండింగ్. తెలంగాణ, జై తెలంగాణ. రైతులకు సన్నవడ్లకు బోనస్ వెంటనే, రైతులకు సన్న. జై తెలంగాణ, జై తెలంగాణ. రైతులను వెంటనే, రైతులను వెంటనే,
రైతులను వెంటనే, నష్టపోయిన రైతులను వెంటనే, యాసంగి సన్నవడ్ల బోనస్ వెంటనే, యాసంగి సన్నవడ్ల బోనస్ వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతు భరోసా.
కార్యాలయం ముందు మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు మరియు విలేకరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ధర్నా ఉద్దేశం ఏమనగా, మనకు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన పనులకు ఇది ఏదో దురుద్దేశంగానే ఆ పనులను పక్కపెట్టి మళ్ళీ కొత్త పనులకు శంకుస్థాపన చేయడం, వాటిని పక్కన పెట్టడం అని కాకుండా ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అలాంటి మౌలిక వసతులను ముఖ్యంగా ఏదైతే ఉంటుందో దాన్ని కొనసాగించుకుంటూ ఏ ప్రభుత్వం కానీ వాటిని ముందస్తుగా పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే రైతాంగం మొన్న వర్షానికి తుఫానుకు చాలామంది నష్టపోవడం జరిగింది. పంట నష్టం కానీ అలాగే సన్నబడ్ల బోనస్ కానీ వీటిని త్వరగా విడుదల చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని నా బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాం. జై తెలంగాణ.
ఈత చెట్టు నాటిన వాటి వచ్చి రేపు చేసిన అన్నావు, ఒక ఏ వచ్చిండు ఒక డి వచ్చిండు అడిగి వచ్చి ఏం చేయాలి అన్న, రేపు పొద్దుగాల కాంట్రాక్ట్ మారుతాడు, ఇంకో కాంట్రాక్ట్ వస్తాడు. మరి ఈ కాంట్రాక్ట్ మారడేంది, ఇంకో కాంట్రాక్ట్ వచ్చుడేంది? అసలు వీళ్ళు చెప్పేది ఏందో ఏం అర్థం అవుతలేదు. మరి ఉల్లంపల్లి సుత మరి రోడ్డు కావాలని పాపం ఉల్లంపల్లి ప్రజలు ఎన్నోసార్లు బాధపడ్డ రోడ్డు మంజూరైనా అది ఇప్పటి వరకు సుధా దాని గతి లేదు, సుధ లేదు. మట్టి నింపారు, ఎక్కడో అక్కడ పత్తా లేకుండా వేరు. మరి ఈ పైసలను మీరే ఇడిపించుకొని మరి ఇంకో పండేటన పెట్టిరా, మరి ఏం చేస్తారనేది ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి ఖచ్చితంగా రేకొండ పని ఇటు ఉల్లంపల్లి పనులను మీరు వెంటనే తక్షణమే మరి ఎలక్షన్ కోడ్ పడడం ముందే పడ్డ సుధా అవి మంజూరై ఉన్నాయి, టెండర్ అయినాయి కాబట్టి ఆ వర్కులను మీరు స్టార్ట్ చేయాలని మేము మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని మరి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అయ్యా నువ్వు బీసీ బిడ్డవు, నీకు కనీసం 10 సార్లు చెప్తున్నా, దీంతో ఒక 100 సార్లు పాచి మైకులు పట్టుకొని ఒక్కసారన్నా దాని మీద నువ్వు నిఘా వేసి ఇది కరెక్టా కాదన్న దాని తర్వాత చూడకుండానే అట్టిగానే వెళ్ళిపోతున్నావు. అది కాదు, నువ్వు బీసీ బిడ్డవు, మంజూరై ఉన్న డబ్బు ఎక్కడున్నది దాన్ని చెప్పని అడుగుతాం తప్ప పని పూర్తనే చేయించు, ఆ డబ్బు ఎక్కడైనా చెప్పాలని మేము అడుగుతున్నాం. ఒకవేళ ఈ ఎలక్షన్ లోపు వర్క్ స్టార్ట్ కాకపోతే రేకొండ ప్రజలను తీసుకొని నీ ఇంటికత్త లేకపోతే నువ్వు హైదరాబాద్ నుంచి వస్తా అని ఈ సందర్భంగా, ఎందుకంటే మాకు మీ ఇట్లా చెప్తే నీకు అర్థమవుతలేదు కావచ్చు. రేపటి నుంచి రైతాంగం మొత్తం బయలుదేరి వర్షం పడితే మన విలేకరు అని అందరూ చూసారు. అక్కడికి పోవాలంటే 800 మంది రైతులు ఆవులు గొడ్లు ఇక్కడి నుంచి మొదలుకొని చిగురుమారి నుండి సుందరగిరి ఇట్లా పడి ఆనంది సైదాపూర్ నుండి మళ్ళీ ఎదిలాస్పురం చేరుకొని మరి రైతులు అక్కడ పాలు పిండుకునే దౌర్భాగ్యం ఏర్పడ్డది. ఈ రోడ్డు పూర్తి చేయాలని మీరు ఖచ్చితంగా దీన్ని నిర్ణయం తీసుకోవాలని పొన్నం ప్రభాకర్ గారిని మేము చెప్తున్నాం. దయచేసి నువ్వు రాజకీయంగా ఆలోచించి మరి ఏదో దెబ్బ కొట్టాలనుకుంటే కరెక్ట్ కాదు. నువ్వు బీసీ బిడ్డవు, ఒక మినిస్టర్గా అయినావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా పనిచేసి చూపించాలని మేము సవాల్ ఇస్తున్నాం. జై తెలంగాణ.
సార్, మీరు ఆ ఊరిని విజిట్ చేస్తే అర్థమవుతుంది. అదేవిధంగా ఉల్లంపల్లి టు అంటే సుందరి టు ఉల్లంపల్లి రోడ్డు కూడా 2,25,00,000తోనే దాన్ని శాంక్షన్ చేయించి మన పోయిన ఎమ్మెల్యే గారు సతీష్ కుమార్ గారు శాంక్షన్ చేయించి శిలాఫలకం చేసి అది చేసింది, టెండరు అది చేసిన తర్వాత కూడా ఇంతవరకు కూడా 2 సంవత్సరాలు అయిన తర్వాత మీరు ఇంతవరకు కూడా అది శాంక్షన్ చేయలేదు. కాబట్టి దాంతోనే ఆ ఉల్లంపల్లి ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతారు. అదేవిధంగా రామంచ ముదిమాణిక్యం వర్క్ కూడా ఆల్రెడీ మేము శాంక్షన్ ఎమ్మెల్యే గారు గత ఎమ్మెల్యే గారు సతీష్ కుమార్ గారు శాంక్షన్ చేసినప్పటికి కూడా దానికి ఇంతవరకు తట్టిన మట్టి పోయలేదు, ఇంతవరకు పని స్టార్ట్ చేయలేదు. అదే రామంచ ముదిమాణిక్యం, రామంచ ములుగురు. తర్వాత ఇవన్నీ కాకుండా 2 ఎస్డిఎం కింద స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 2,50,00,000 ఫండ్ తీసుకొచ్చి మన మండలానికి కుల సంఘాలు అయితుంది అభివృద్ధి పనులకు అన్ని చేస్తే కొన్ని కుల సంఘాలు కానీ కుల అని డెవలప్ అంటే అవి కంప్లీట్ అయినప్పుడు కూడా వాటికి ఇంతవరకు బిల్లులు చేయలేదు. మిగతా అన్ని కూడా అట్నే మొత్తం ఒక్క పని కూడా స్టార్ట్ చేయలేదు. కాబట్టి ఇవే కాకుండా ముఖ్యంగా మన ఇందుర్తి టు కోయడ రూట్లో ఆ కల్వర్టు లేక చాలా ఇబ్బంది పడతారు ప్రజలు. వెంటనే ఆ కల్వర్టు కూడా ఇమీడియట్ స్టార్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కాక మన మండలంలోని అన్ని గ్రామాల్లో మౌలిక వసతుల కొరకు రోడ్లు కానీ అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం మీరు వచ్చి 2 సంవత్సరాలు అయింది కూడా ఎక్కడ ఏం చేసిండ్రో మేము అడుగుతున్నాం. కాబట్టి వెంటనే మండల రాజకీయాల కోసం ఆలోచించకుండా ఎలక్షన్లప్పుడే రాజకీయం ఆలోచించాలి తప్ప మిగతా కాలం అంతా కూడా సంక్షేమం డెవలప్ అభివృద్ధి గురించి మనం మాట్లాడాలని మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇంతవరకు కూడా అర్హులందరికీ ఎవరికి ఇవ్వలేదు. అదేవిధంగా బతుకమ్మ చీరలు కేవలం బతుకమ్మ పండుగ అప్పుడు తెప్పించిన చీరలు అప్పుడు ఇవ్వకుండా ఎలక్షన్లు ఏదో స్థానిక సంస్థ ఎలక్షన్ పెడతా అని చెప్పి ఇప్పుడు నిన్న నుంచి ఈ ఇందిరమ్మ చీరలు రెండు కూడా అది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మహిళలందరికీ ఇస్తలేరు, కేవలం ఒక గ్రూప్ సభ్యులందరికీ ఇచ్చుకుంటూ తూతు మంత్రంగా దాన్ని కంప్లీట్ చేస్తున్నారు. అది కాకుండా యాసంగి సన్నబోట్ల బోనస్ ఇంతవరకు కూడా ఇవ్వలేదు. జిల్లా మొత్తంలో కానీ మన మండలం కానీ ఇంతవరకు కూడా ఒక్క రైతు కూడా ఈ యొక్క సన్నవడ్ల బోనస్ ఇవ్వలేదు. వెంటనే ఆ యాసంగి సన్నవడ్ల బోనస్ ఇవ్వాలని చెప్తాను. మనం మంత్రి గారు మాట్లాడుకుంటూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ యొక్క కాలం సన్నవడ్లు ఇస్తాను ఇప్పుడు అని చెప్పి ఇస్తారు. ఇప్పుడు ఇచ్చుడు కాదు, యాసంగి రైతులకు అన్యాయం కావద్దు. యాసంగి రైతులకు కూడా వెంటనే ఈ యొక్క సన్నవడ్ల బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసా వెంటనే కంప్లీట్ చేయాలి. మెంత తుఫాన్ బాధితులు ఎందుకే నష్టపరిహారం ఇస్తామని ఆర్భాటంగా సీఎం గారు వచ్చిండు, మన మంత్రి గారు కూడా తిరిగిండు, సంతోషకరం, ఒక భరోసా కనిపించిండు అందరికీ. కానీ అది భరోసా కాదు, ఆర్థిక సాయం చేస్తేనే భరోసా ఇచ్చినట్టు. మాటలతో కాదు, మాటలు కాదు, చేతులు కావాలి. అదంతా ప్రజలు బాధితులందరూ కూడా అదే డిమాండ్ చేస్తారు. కాబట్టి మంత్రి గారు వెంటనే వీళ్ళందరూ కూడా ఈ యొక్క నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నిటితో పాటు మండలంలో మీరు చెప్పిన హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయకపోతే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున పెద్ద మొత్తంలో మీ యొక్క ఉద్యమాలు చేసి మీ యొక్క కనువిప్పు కలిగే విధంగా ప్రజలందరినీ దీన్ని కూడబెట్టుకొని మేము అది చేస్తాం. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో మీ పార్టీకి, మీ అభ్యర్థులకు ప్రజలు తప్పనిసరిగా గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ, వెంటనే రాజకీయాల కోసం కాకుండా అభివృద్ధి కోసం మీరు పనిచేయాలని చెప్పి మీ అందరం డిమాండ్ చేస్తూ, వెంటనే ఈ పెండింగ్ పనులన్నీ కూడా వెంటనే కంప్లీట్ చేయాలని చెప్పి మేము డిమాండ్.